మానవతా సాంఘిక సేవా సంస్థ భీమవరం మండల శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మానవతా అంబులెన్స్ సేవలను అత్యవసర పరిస్థితుల్లో వినియోగించుకోవాలని సంస్థ అధ్యక్షులు బుద్ధరాజు వెంకటపతిరాజు తెలిపారు గత సంవత్సర కాలంగా సంస్థ ఆధ్వర్యంలో సభ్యుల సహకారంతో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని దాత భూపతిరాజు సత్యనారాయణరాజు సంస్థకు అందించిన అంబులెన్స్ వాహనం పేద ప్రజలకు అందుబాటులో ఉంటుందని భీమవరం లిమిట్స్లోని పట్టణ పరిధిలో నామమాత్రమైన కనీస ఛార్జ్ మూడు వందల రూపాయలతో సేవలు అందిస్తున్నామని అది కూడా చెల్లించలేని వారికి ఉచితంగా అందుబాటులో ఉంటుందని దూర ప్రాంతాలకు కిలోమీటర్కు ముప్పై రూపాయల చొప్పున ఛార్జ్ చేస్తున్నామని దీంతోపాటు డెడ్ బాడీలు భద్రపరిచే ఫ్రీజర్ బాక్స్ కూడా ఉచితంగా అందిస్తున్నామని ఈ సేవలను అవసరమైన ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని సంస్థ ఎగ్జిక్యూటివ్ మెంబర్ అల్లు శ్రీనివాస్ తెలిపారు అంబులెన్స్ అవసరమైన వారు నైన్ ఫోర్ నైన్ ఫోర్ డబల్ త్రీ ఎయిట్ జీరో ఎయిట్ సిక్స్ మరో సెల్ నెంబర్ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ వన్ డబల్ జీరో నైన్ ఎయిట్ సెవెన్ నెంబర్లకు కాల్ చేయాల్సిందిగా తెలిపారు భీమవరం తాడేర్ రోడ్లోని ఇందిరమ్మ కాలనీలో కాలనీ వాసులకు ఈ సర్వీసులను వారికి తెలియజేశారు ఈ కార్యక్రమంలో స్థానికులు చింతారు శ్రీనివాస్ ఉమామహేశ్వర్తో పాటు స్థానికులు పాల్గొన్నారు

దేవరం పట్టణానికి భూపదరాజు పద్మరాజు పద్మనాభరాజు గారు కుమారుడు రాజు గారు సహకారంతో మనకు దేవరం పట్టణంలో పేద ప్రజలకు ఉపయోగపడే అంబులెన్స్ వ్యాన్ను మానవతా సంస్థ నుంచి ఏర్పాటు చేశారు మనం చేస్తే ఏ టైంలో చెప్పినా సరే మా మానవతా సంస్థకి ఫోన్ చేయడం జరుగుతుంది మీకు అన్ని అంబులెన్స్ సౌకర్యం ఉంది అలాగే ఎవరన్నా కాలం చేసి ఆ దెడ్ బాడీ మర్నాడికి ఉంచడానికి డీఫ్రిజరీ బాక్స్ కూడా మాకు అందుబాటులో ఉంది అదైతే ఉచితం మరి ఎక్కడ కూడా ఛార్జీ తీసుకోరు ఓన్లీ ట్రావెలింగ్ మీరు తెచ్చుకోవాలి అటువంటి సర్వీసులు ఈ అంబులెన్స్కి మంచి సౌకర్యాలు ఉన్నాయి ఏ హాస్పిటల్కి అయినా సరే మీరు కూడా హాస్పిటల్కి తీసుకెళ్తుంది ఛార్జీలు ఏమీ కూడా చెల్లించక్కర్లా బయట ఏరియాకి వెళ్ళినప్పుడు మీరు నామమాత్రం మాత్రం ఉన్నటువంటి ఆయిల్ ఛార్జీలు చెల్లించాలి ఈ సర్వీస్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలి ఇందిరా గాంధీ మొత్తం ఇక్కడ రెండు వేల మూడు వేల కుటుంబాలు ఉన్నాయి వారందరికీ కూడా మీరు తెలియజెప్పండి అంబులెన్స్ అనేది మీకు అందుబాటులో ఉంది ఏద్రాజు వెంకట భద్రజు గారు మాకు దీన్ని ఈ నిర్వహణ మరి సర్వీస్ అంటే చాలా ఇష్టం కాబట్టి మీ కాలనీకి చాలా సార్లు వచ్చి ఉన్నారు మరి వారి కాలనీ నుంచి మానవతా సంస్థకి ఈ సర్వీస్ అందించినందుకు వారందరికీ కూడా మీ తరఫుని మా తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు ఈ సర్వీస్ అంతా కూడా మీరు ఉపయోగించుకోవాలి మానవతా సంస్థ నుంచి ఉపయోగించుకోవచ్చు ఇందులో ఒక్క రూపాయి కూడా లేకోకుండా అంబులెన్స్ ఉచితంగా తీసుకెళ్లి ప్రతి ఏ హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే హాస్పిటల్కి తీసుకెళ్తారే ఈ అంబులెన్స్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి అలాగే ఈ ఈ అంబులెన్సు మానవతా సంస్థ నుంచి అలాగే సత్యనారాయణ రాజు గారు సహకారంతో ఏర్పాటు చేసినందుకు అలాగే భోజనాలు ఏర్పాట్లు కూడా వారే చేస్తున్నారు మానవతా సంస్థ ఆ సంస్థలందరికీ మేము ఇందిరామ కాలనీ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మానవతా సంస్థ నుంచి మన అల్లు శ్రీనివాస్ గారు ఇందిరాం కాలనీలో ఎన్నో సేవలు చేసి అలాగే కిరాణా సరుకులు అలాగే భోజనం అన్ని రకాలుగా కూడాను ఎంతో మందికి ఆరోగ్యం కాపాడిన వ్యక్తి అల్లు శ్రీనివాస్ గారు అలాగే మనస్త నుంచి అల్లు శ్రీనివాస్ గారు మన ఇందిరాం కాలనీలో ఎంత కృషి చేస్తున్నారంటే ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు అలాగే మానవ మానవత సంస్థ సత్యనారాయణ రాజు గారికి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు మేము తెలుపుకుంటున్నాం సంస్థ భీమవరం మండల శాఖ సంవత్సరం అయింది భీమవరంలో ఈ శాఖ ఏర్పాటు చేసి అప్పటి నుంచి కూడా వివిధ సేవా కార్యక్రమాలతో మానవతా సంస్థ ముందుకు వెళ్తుంది భీమవరం శాఖ అధ్యక్షుడు బుద్దరాజు వెంకటపతిరాయ్ గారు అలాగే సంస్థ కార్యదర్శి కారుమూర్ నరసింహూర్తి గారు బాబు గారు ఇంకా అనేక మంది డైరెక్టర్లుగా ఉంటూ ఈ సంస్థలో మేము ఎగ్జిక్యూటివ్ మెంబర్గా పనిచేస్తున్నాం అయితే ఎక్కడెక్కడ ఏ సేవలు అందించాలనే విభాగంలో నాకు ఇచ్చిన అవకాశం ద్వారా నేను ఇంద్రం కాలనీలో అనేక మంది పేషెంట్లకి ఎవరైతే ఈ మంచాన్ని పడి వాళ్ళు ఏ పని చేసుకోలేకుండా ఇబ్బంది పడితే రోజు జరగని చాలామందికి మానవతా సంస్థ కొద్ది కొద్దిమందికి సరుకులు కానీ బియ్యాన్ని కానీ అందించడం జరుగుతుంది అలాగే మానవతా సంస్థకి మాకు సత్యనారాజు గారు అందించినటువంటి ఈ అంబులెన్స్ సర్వీస్ అనేది ప్రజల్లో తెలియజెప్పాలి అలాగే తక్కువ ఛార్జీలతో ఈ అంబులెన్స్ నడుస్తుంది చాలామందికి తెలియదు అయితే ఆ డబ్బులు కూడా కట్టుకోలేని వాడికి మూడు వందల రూపాయలు మినిమం వసూలు చేస్తున్నారు ఆ డబ్బులు కూడా కట్టుకోకుండా ఇందిరామ కాలనీ నుంచి ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా సరే ఈ అందరించి మీకు ఇచ్చినటువంటి ఆ కార్లో నెంబర్ ఉంది దాన్ని ఫోన్ చేస్తే ఏ టైంకి చెప్పినా సరే